నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాల్టి ముచ్చట ఏంటంటే మీ ముందుకి ఒక ఈజీ స్నాక్ తీసుకొని వచ్చిన. అదేంటిదంటే చిట్టి పునుగులు. బేసిక్గా చిట్టి పునుగులు అంటే మనకు మైదా పిండి గుర్తొస్తుంది. కాకపోతే నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నా, ఎందుకంటే మైదా హెల్త్కి అంత మంచిది కాదు. అందుకోసమని ఇక్కడ నేను గోధుమ పిండితో చేసుకున్నాను. మైదా పిండి టేస్ట్ ఉంటుందేమో కానీ మనకి గోధుమ పిండితో హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కాబట్టి దానికి దీనికి టేస్ట్లో ఏ మాత్రం తీసిపోదు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, తర్వాత మీరే చెప్తారు. ఇంకా ఎట్లా చేసుకోవాలో చూద్దామా? రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నా, ఒక కప్పు పెరుగు తీసుకున్నా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, కొంచెం పసుపు, ఉప్పు వేసి పెరుగు పోసినాం కదా, పెరుగుతోని ఫస్ట్ మనం కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ మనం మంచిగా పిండిని లూమ్స్ లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని గిలక్కొట్టుకోవాలి. ఎట్లా అంటే పిండి మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం పిండిని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మనం రెస్ట్ ఇవ్వాలి. దానికి రెస్ట్ ఇస్తే ఆ పులుపు అనేది పిండికి పట్టుకొని మనకి పునుగులు మంచి టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు పది నిమిషాలు పక్కకు పెట్టిన వరకు మనం చట్నీ తయారు చేసుకుందాం. చట్నీ కోసం పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి. చట్నీ అయితే మంచిగా ఉంటుంది కదా, అందుకోసమని పల్లీలు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాతకి పచ్చిమిర్చి అట్లనే టమాటా కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం కొంచెం ఆయిల్ వేసుకొని మిర్చి మనం వేయించుకోవాలి. మనం పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోవాలి, కానీ మిర్చి మాత్రం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే వెల్లు వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కొన్ని టమాటాలు, కొంచెం చిన్న సైజు చింతపండు, ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టమాటాలో ఉన్న నీరంతా పోయి దగ్గర పడే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత దీన్ని మనం మిక్సీ జార్లో వేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. బరక కాకుండా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. పల్లీలు, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి మనం. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకు మెత్తగా చట్నీ అయిపోద్ది. ఇది పక్కన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని ఆయిల్ మంచిగా కాల్ కాలిన తర్వాత ఇప్పుడు మనం పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన పిండిని మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకోవడం వల్ల మనకి ఎయిర్ ఫామ్ అయ్యి మంచిగా చిన్న చిన్న పునుగులు వేసే వరకే మనకి పొంగుతాయి.
చిట్టి చిట్టి పునుగులు మనం డీప్ ఫ్రైకి పెట్టుకున్న ఆయిల్లో ఆయిల్ కాలిన తర్వాత వేసుకోవాలి. వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి మనం. మనకి మైదా పిండి పునుగులు కొన్ని కొన్ని ఆయిల్ పేలుతాయి, కానీ మనకి గోధుమ పిండితోని పేలుతాయి అనే భయం ఏం ఉండదు. మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. అంతే, మన చిన్న చిన్ని పునుగులు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎట్లా ఉందో చెప్పండి. సింపుల్ స్నాక్ ఐటమ్, ఖచ్చితంగా మీరు ట్రై చేయాలి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.